ఉద్దేశంతో మరి ఆ, జల్లిబాబు కుటుంబం నుంచి ఒక సుమారు రెండున్నర లక్షలు ఇప్పించడానికి గ్రామ పెద్దలు నిర్ణయించి, మరి చనిపోయిన సురేష్ కుటుంబీకులు కానీ మరి దళితులు చేసేటువంటి ఆందోళనని విరమింపజేసి వాళ్ళకి న్యాయం చేస్తామని పంపించడం జరిగింది. మరి ఆ జల్లిబాబు మరి వారి తరపు బంధువులందరూ కూడా మరి ఆ తర్వాత సురేష్ కుటుంబానికి ఏ రకమైన నష్టపరిహారం ఇవ్వనని, ఆ, ఇవ్వాల్సిన అవసరం లేదని, అలాగే మరి వాళ్ళని ఆ గ్రామంలో సాంఘిక బహిష్కరణ చేయటం జరిగింది. మరి ఆ సాంఘిక బహిష్కరణ జరిగి ఇప్పటికి పది రోజులు అవుతున్నా కానీ మరి సాక్షాత్తు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి పిఠాపురానికి ఎమ్మెల్యేగా ఉంటూ కూడా.